హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. మీ అందరి ఆడపడుచునైనా నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ వీడియోలో మన రెసిపీ వచ్చేసి bread omelette ఎలా వేయాలో వేసి చూపిస్తానండి. ఇలా గనక వేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫ్లఫీగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక తర్వాత పూజ గదిలో మనం పూజ చేసిన పువ్వులు చాలా పవిత్రమైనవి కదండి. పూజ చేసిన ఫలితం మనకు గనక దక్కాలి అంటే పూజకు వాడిన పువ్వులను ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలండి. అంటే మొక్క మొదల్లో అలాగా వెయ్యాలన్నమాట. వేసిన తర్వాత దానిపైన మట్టి కప్పేయాలి. నేనైతే పూజలో వాడిన పువ్వులను ఏం చేస్తానో ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. పూజ చేసుకోవడానికి నా గార్డెన్లో పువ్వులే చక్కగా సరిపోతాయండి. నేను పూజ చేసిన తర్వాత ప్రతిరోజు ఆ పువ్వులను తీసేసి ఒక కవర్లో వేసేసి ఉంచుతాను. ఇవి ఎక్కువ క్వాంటిటీలో అయిన తర్వాత వాటిని తీసుకొచ్చి ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా చేస్తాను. పూజ చేసుకునేటప్పుడు ఫొటోస్కి పూలమాలలు అవి వేస్తాం కదండి, అలా వేసిన మాలలు అనమాట ఇవి. అలా తీసేసి ఉంచేసాను అనమాట. అవి ఏం చేస్తున్నానంటే చిన్న చిన్న ముక్కలుగా చేసేస్తున్నాను. పెద్దవే అనుకోండి త్వరగా కంపోస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. చిన్న చిన్నగా చేసేస్తే ఈజీగా కంపోస్ట్గా మారిపోతాయి అనమాట. పువ్వులు మాల కట్టడానికి యూజ్ చేసే తాడు కూడా కాటన్దే యూజ్ చేస్తాం కాబట్టి అది కూడా ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది. ఇలా పూలదండలన్నింటినీ కూడా నేను ఎంత చేయగలనో అంతవరకు అయితే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేశానండి. ఇదిగోండి ఈ బకెట్లో అయితే ఇప్పుడు ఈ పూలన్నింటినీ కంపోస్ట్ చేస్తున్నాను. మొన్న చామంతి మొక్కలు అవి కట్ చేశాను చూడండి, ఆ రోజు ఉన్న ఎండుటాకులు అన్నీ కూడా ఇలాగ ముందు బకెట్లో వేసేసాను అనమాట. కంపోస్ట్ చేయడానికి వాడే బకెట్ అయినా లేదంటే మొక్కలు వేయడానికి వాడే బకెట్ అయినా ముందు డ్రైనేజ్ హోల్స్ బాగుండేటట్టు చూసుకోవాలి. దీనికి కూడా నేను హోల్స్ పెట్టానండి. హోల్స్ కడ్డంగా రెండు రాళ్ళు కూడా పెట్టుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఎండిపోయిన ఆకులన్నీ కింద వేసాను కదా, ఇప్పుడు ఏం చేస్తున్నాను, సగం వరకు పువ్వులన్నిటినీ కూడా ఈ బకెట్లో వేసేసానండి. ఇంకా తర్వాత మిగిలిన ఎండిపోయిన కొమ్మలు ఇవన్నీ ఉన్నాయండి. చామంతి మొక్కలు డ్రై అయిపోయాయి, బాగా బాగా ఎండలు కాస్తున్నాయి కదండి, ఊరికినే ఎండిపోతున్నాయి. ఇదిగోండి అవన్నీ కూడా ఈ బకెట్లో వేసేసాను. ఇక తర్వాత దీనిపైన మిగిలిన పువ్వులన్నీ కూడా వేసేస్తున్నాను అనమాట. ఇంట్లో ఏదైనా ప్రత్యేకమైన పూజలు చేసుకున్నప్పుడు అలాగే దేవీ నవరాత్రులు అవి వస్తూ ఉంటాయి కదండి, అప్పుడు పూలమాలలు అవి తెస్తూ ఉంటాం కదా, అవన్నీ అయితే చాలామంది తీసుకెళ్ళి నదుల్లో అది వేసేస్తూ ఉంటారండి. అలా కాకుండా మనమే ఇంట్లో డైరెక్ట్గా ఇలాగా మొక్కలకి వాడేసుకున్నాం అనుకోండి, మన గార్డెన్లో ఉన్న పూల మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇదిగోండి పువ్వులన్నింటినీ ఇలా బకెట్ అంతా నింపేసుకున్నాను కదా, ఇక తర్వాత దీనిపైన మట్టి అయితే వేసేస్తున్నానండి. నేను ముందు వీడియోస్లో చెప్పాను కదండి, మొక్కలకని చెప్పేసి మట్టి కలిపేసి ఉంచేసుకుంటానని, అలా కలిపిన మట్టి అనమాట. ఇందులో వచ్చేసి కంపోస్ట్ ఉంది, అలాగే మట్టి, దాంతోపాటుగా ఇసుక కూడా ఉందండి. అది పైన లేయర్గా వేసేస్తున్నాను.
ఏది కూడా మనం కంపోస్ట్ చేసేటప్పుడు బయటికి ఎక్స్పోజ్ అవ్వకూడదండి. ఎక్స్పోజ్ అయితే కనుక చిన్న చిన్న పురుగులు అవి వచ్చేస్తూ ఉంటాయి. చూడండి, నేను ఇలా మట్టిని వేసేసాను కదా, ఇప్పుడు ఇదంతా కూడా కంపోస్ట్గా తయారవుతుంది. నేను కలుపుకున్న సాయిల్ కూడా చూడండి ఎంత లూజ్గా ఉంటుందో అసలు. ఇలా చేత్తో పట్టుకుంటే అసలు చేతిలోంచి జారిపోతుంది, అస్సలు ముద్దగా ఉండదండి, చాలా లూజ్గా ఉంటుంది. ఇది కంపోస్ట్ అవడానికి కనీసం ఒక నెల పడుతుంది కదండి. ఈలోపు నేను ఈ బకెట్ని ఆకుకూరలు వేయడానికి యూజ్ చేసుకుంటాను. ఈ పైన ఒక లేయర్ మట్టి వేసాం కదా, ఇందులోనే ఆకుకూరలు ఈజీగా పెరుగుతాయండి. అందుకని చెప్పేసి ఆకుకూరలు వేద్దామని మట్టి నింపేసి ఆ బకెట్ పక్కన పెట్టేసైనా. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అని అనుకున్న వాళ్ళు ఏవేవో పాట్స్ అవి కొని తెచ్చేయాల్సిన అవసరం లేదండి. ఇంట్లో మనకి వేస్ట్ ప్లాస్టిక్ డబ్బాలు అవి ఉంటాయి కదా, బిర్యానీ అది తెచ్చుకున్నప్పుడు అవి ఇలాంటి డబ్బాలు అవి వస్తూ ఉంటాయి కదండి, వాటికి ఇలా హోల్స్ పెట్టేసుకోండి. నేనైతే చాక్తో పెట్టాను. వీటిల్లో ముందు ఈజీగా సర్వైవ్ అయ్యే ఇలాగా వైన్స్ పెంచుకోండి. అంటే బాల్కనీలో పెడితే ఇవి ఈజీగా పెరుగుతాయి, అలాగే చాలా అందంగా కూడా ఉంటాయి. నేను ఇక్కడైతే ట్యాంగిల్ హ్యాట్ తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా పర్పుల్ కలర్ వైన్ ఒకటి తీసుకున్నాను. దీని పేరు వాండరింగ్ జ్యూ అండి. ఇవి బాల్కనీలో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. ఇప్పుడు ఈ బిర్యానీ డబ్బాల్లో ఏం చేశానంటే ముందు కొంచెం కొబ్బరి పీచు వేసానండి. కొబ్బరి పీచు ఎందుకంటే మనం బాల్కనీలో పెట్టి వాటరింగ్ చేసినప్పుడు కిందకి మట్టి వాటర్ రాదండి. ఆ మట్టిని ఆ కొబ్బరి పీచు ఫిల్టర్ చేసి ప్లెయిన్ వాటర్ మాత్రమే డ్రైన్ అవుట్ అవుతుందన్నమాట. అందుకని కొబ్బరి పీచు వేసుకుంటే మంచిది. అది వేసేసిన తర్వాత దానిపైన కొంచెం లేయర్ మట్టి వేసి ఇదిగోండి వైన్స్ పెట్టేసి ఇలా మట్టితో కవర్ చేసేసాను. మట్టి కూడా ఎక్కువ అవసరం లేదండి, ఒక లేయర్ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ వైన్స్ అన్నీ కూడా పై పైనే పెరుగుతాయి, లోపల వరకు ఏమీ వెళ్ళిపోవు. మనం లోతు ఎక్కువ ఉన్న పాట్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ముందు ఇలా పనికిరాని డబ్బాలతో గార్డెనింగ్ కనుక స్టార్ట్ చేస్తే ఎక్స్పీరియన్స్ వస్తుందండి. ఆ ఎక్స్పీరియన్స్ వచ్చిన దాని మీద మనం రకరకాలుగా మొక్కలు పెంచుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇప్పుడు వీటన్నిటికీ వాటరింగ్ చేసేసానా. మొన్న తోటకూర విత్తనాలు తీసుకొచ్చాను చూడండి, అవి వేద్దామని తీసుకొస్తే అవి ఎందులో వేయాలో అర్థం కాలేదు. అదైతే చూడండి ఈ బకెట్లో వేసేస్తున్నాను. అలాగా ఆ తోటకూర విత్తనాలు చల్లేసి పైన ఒక లేయర్ మట్టి వేసేసానండి, అంతే. ఇక ఇది మొన్న సండే చేశానండి. కాకపోతే ఆ వేళ వీడియో లెంతీ అయిపోతుందని చెప్పేసి ఇంకా మీకు షేర్ చేయలేదనమాట. ఇక ఇది వచ్చేసి మండే ఈవినింగ్ అండి. మా పిల్లలు ఇద్దరూ కూడా bread omelette వేయమని అడిగారు అనమాట ఆ వేళ. ఇక సరే అని దానికోసం ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశానండి. ఆ వేళ దోసల పిండి కూడా నానబెట్టానండి. మనం దోసల పిండిలో పచ్చిశనగపప్పు వేస్తాం కదా, దాని బదులు శనగలు కూడా వేసుకోవచ్చండి, దోశలు బాగా వస్తాయి. బ్రెడ్ ఆమ్లెట్కి bread అనేది రోస్ట్ చేసుకోవడం బటర్తో చేస్తే బాగుంటుందని చెప్పేసి మేగడ తీసి ఫ్రిడ్జ్లోంచి వెన్న తీసానండి. ఆ వెన్న కొంచెం తీసి పక్కన పెట్టాను బ్రెడ్స్ రోస్ట్ చేయడానికి. మిగిలింది నెయ్యి తయారు చేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఆమ్లెట్లో వేసుకోవడానికి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను.
మండే నేను ఎన్వి తిననండి, పిల్లల కోసమే చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఎగ్స్ అయితే బ్రేక్ చేస్తున్నాను. త్రీ బ్రెడ్స్ తీసుకున్నానండి, వాటికి త్రీ ఎగ్స్ బ్రేక్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. ఈ ఎగ్స్ బ్రేక్ చేసిన దాంట్లో ఉప్పు కారం కనుక వేసామనుకోండి అస్సలు కలవు. అందుకని చెప్పేసి ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొత్తిమీర కట్ చేసుకున్నాను కదా, అందులోనే కొంచెం కారం కొంచెం మసాలా రుచికి తగినంత ఉప్పు వేసేసి ఉల్లిపాయలు వాటిలో ఇలా కలిపేసి ఉంచేస్తే అందులో ఉన్న వాటర్కి ఇవన్నీ కూడా కలిసిపోతాయి. డైరెక్ట్గా ఉల్లిపాయ పచ్చిమిర్చి కొత్తిమీర బౌల్లోకే వేసేసుకొని అందులో ఉప్పు కారం మసాలా కలిపేసి అందులోనే ఎగ్స్ కూడా బ్రేక్ చేసేసుకోవచ్చండి. అలా omelette కి బాగుంటుంది. ఈ బ్రెడ్ omelette కి ఏంటంటే bread omelette fluffyగా రావాలంటే ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలండి. అందుకని చెప్పేసి ఇలా సెపరేట్గా చేస్తున్నాను. ఇదిగోండి ఎగ్స్ని ఇలాగ బాగా బీట్ చేసుకోవాలి. చూడండి ఒక పక్కన నెయ్యి కూడా రెడీ అయిపోతుంది. ఎగ్స్ని బాగా బీట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా అందులో వేసేసి కలిపేస్తున్నానండి. ఈ ఎగ్స్ పగలగొట్టి చేసిన ఏ వంట కూడా అది ఒక రకమైన నీచవాసన వస్తుందండి కిచెన్లో. ఇలా చేసినప్పుడు మాత్రం కిచెన్లో నాకు డబల్ పని, క్లీనింగ్ అది కొంచెం ఎక్కువే ఉంటుంది. ఈ omelette కి యూజ్ చేసిన ప్రతి గిన్నె కూడా వేడి నీళ్ళు వేసి కడిగితే కానీ నాకు నచ్చదన్నమాట. ఇప్పుడు ఎగ్స్ పగలగొట్టాను కదండి, ఆ ఎగ్ షెల్స్లోంచి అదంతా తీసేసిన తర్వాత తీసుకెళ్ళి డైరెక్ట్గా కవర్లో వేసేస్తే పాడవదండి. అంటే మొక్కలకి యూజ్ చేసుకోవడానికి నేను చెప్తున్నాను. అంటే బ్యాడ్ స్మెల్ లాంటిది వస్తుంది కదా, అలాంటిది ఏమీ రాదు, మొత్తం డ్రై అయిపోతాయి. అలా కలెక్ట్ చేసుకొని కొంచెం ఎక్కువ అయిన తర్వాత అప్పుడు మొక్కలకి వాడుకోవచ్చు. అలా నేను కలెక్ట్ చేసి పెట్టానండి, ఆ వాటిని కూడా చూపిస్తాను నేను ఎలా మొక్కలకి యూజ్ చేస్తానో. ఇప్పుడైతే చూడండి బ్రెడ్ని ఇలాగా బటర్ వేసుకొని రెండు వైపులా కూడా బాగా రోస్ట్ చేసుకుంటున్నాను. నెయ్యి రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేసాను. చూడండి ఈ కలర్లో bread రోస్ట్ అయ్యిందనుకోండి bread omelette టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు omelette వేసుకోవడం కోసం ఆ ప్యాన్లోనే కొంచెం నూనె వేసి ఇలాగా omelette వేస్తున్నాను. ఇవన్నీ వేసి చేసిందంటే ఉల్లిపాయ పచ్చిమిర్చి కొత్తిమీర ఉన్నాయి చూడండి, ఇవన్నీ వేస్ట్ చేసింది లక్కీకి ఇచ్చేస్తాను. చెర్రీకి అయితే ఇవి ఏమీ ఉండకూడదండి, అన్నీ తీసేసి ఇవ్వాలి. అందుకని చెప్పేసి ఇంకా ప్లెయిన్ omelette వేసేసి ఇచ్చేస్తాను అనమాట. ఇదిగోండి మధ్యలో ఇలా బ్రెడ్ని డిప్ చేసుకొని రెండు వైపులా కూడా బాగా కాల్చుకుంటే bread omelette రెడీ అయిపోతుంది. ఎగ్స్ని ముందే బీట్ చేసుకోవడం వల్ల చూడండి omelette fluffyగా వచ్చింది కదా, ఇలా వస్తుందన్నమాట. ఇక ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకొని సర్వ్ చేసుకోవటమే. నేను తీసుకున్నది సాస్ ప్యాన్లో చేసేసాను కాబట్టి మడత పెట్టడానికి వీలవ్వలేదు, కానీ కొంచెం పెద్ద పెనం తీసుకొని కనుక omelette వేసుకున్నారనుకోండి bread పైన కవర్ చేసేసుకొని ఇవ్వచ్చు.
ఇదిగోండి, ఇప్పుడు మా చిన్నోడికి ప్లెయిన్ omelette తో bread omelette వేస్తున్నాను. డైరెక్ట్గా పెనం మీదే ఇలాగా దానిపైనే కొంచెం ఉప్పు కారం మసాలా కొంచెం స్ప్రింకిల్ చేసేసి ఇలా స్ప్రెడ్ చేసేస్తాను.
ఒక ఎగ్ని బ్రేక్ చేసేసి.
ఇక తర్వాత ఇదిగోండి బ్రెడ్ని కొంచెం డిప్ చేసేసి omelette పైన రెండు వైపులా కాల్చి ఇచ్చేస్తానమాట. ఇక మా చెర్రీకి లక్కీకి కూడా ఇద్దరికి బ్రెడ్ ఆమ్లెట్స్ అయితే వేసి ఇచ్చేసానండి. ఇంకా వాళ్ళ నైట్ ఇంకా డిన్నర్ చేయలేదండి వాళ్ళు, అదే సరిపోయిందట. ఇంకా తర్వాత చూడండి మొత్తం నీట్గా ఎక్కడవక్కడ సర్దుకొని నైట్ క్లీన్ చేసేసుకున్నాను. దోశల పిండి కూడా రుబ్బేసానండి. నైట్ పాలు వచ్చేస్తాయి కదా, పాలు కూడా మరగబెట్టేశాను. ఇక తర్వాత సండే మార్నింగ్ ఇంకొక పని చేశానండో. ఇది ఆ హండ్రెడ్ రూపీస్ టబ్లో మధ్యలో రోజ్ ప్లాంట్ వేసేసి చుట్టూతా చామంతి కొమ్మలు నాటినవి, చామంతి పూలు బాగా పూసాయి కదండి. ఇదిగోండి ఇలాగా పూసాయి అన్నమాట చామంతి పువ్వులు. అసలు ఎంత బాగా పూసాయోనండి ఈ టబ్లోని. ఇదిగో మధ్యలో ఇలా రోజ్ ప్లాంట్ వేశాను. ఇక ఇప్పుడు పువ్వులన్నీ కూడా కట్ చేసేసానండి. సీజన్ అయిపోయింది కదా, మహా అయితే మార్చి వరకు ఇంకా కొంచెం కొంచెం పూస్తాయి అంతే. ఇప్పుడు వచ్చేది స్ప్రింగ్ సీజన్ కాబట్టి రోజ్ ఫ్లవర్స్ కూడా కొంచెం బాగానే పూస్తాయి. చూడండి ఇంత బాగా పూసాయి అన్నమాట. పూసిన తర్వాత ఆ పువ్వులన్నీ కట్ చేసేస్తే చూడండి ఆ టబ్ ఇలా ఉంది. ఇప్పుడైతే ఈ చుట్టూతా ఉన్న చామంతి మొక్కలు తీసేస్తే రోజ్ ప్లాంట్ బాగా పెరుగుతుందని చెప్పేసి మొత్తం తీసేసానండి. చూడండి ఇలా పట్టుకుని తీసైనా మొక్క ఈజీగా వచ్చేసింది. సాయిల్ లూజ్గా ఉంటే మొక్కలు బాగా పెరుగుతాయి. మొత్తం మూడు మొక్కలు కూడా తీసేసానండి. ఈ వైలెట్ కలర్ చామంతి ఇంకా పూస్తుంది కదా అని చెప్పేసి ఉంచాను. ఆ పువ్వులు కూడా అయిపోతే అది కూడా తీసేస్తాను. మొన్న మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, మీరు దేవుడికి పెట్టిన పువ్వులు ఏం చేస్తారు అని అడిగారనమాట. ఈ వీడియోలో మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ దొరికిందని అనుకుంటున్నానండి. చూడండి మొత్తం పీకేసిన తర్వాత సాయిల్ అంతా ఆ చుట్టూతా కూడా అడ్జస్ట్ చేసాను. Okay my dear family members, ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు bye bye, thanks for watching.